Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నాంపల్లిలో చార్మినార్ ఎక్స్ప్రెస్ కు ప్రమాదం. స్టేషన్లో పట్టాలు తప్పిన మూడు బోగీలు సైడ్ వాల్ ను ఢీకొట్టడంతో ప్రమాదం. యాభై మందికి గాయాలు, హాస్పిటల్ కి తరలింపు. పండగ సీజన్లో మరో రైలు ప్రమాదం భయపెట్టింది. నాంపల్లిలో చార్మినార్ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. రైలు ప్లాట్ఫామ్ సైడ్ వాల్ ని ఢీకొట్టగా మూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ఘటనలో సుమారు యాభై మంది గాయపడ్డారు. క్షతగాత్రుల్ని హాస్పిటల్ కి తరలించారు. చెన్నై నుంచి హైదరాబాద్ కు వస్తున్న రైలు ప్లాట్ఫామ్ పైకి చేరుకునే క్రమంలో సైడ్ వాల్ ను ఢీకొట్టి రైలు పట్టాలు తప్పినట్టు సమాచారం. ఒక్కసారిగా రైలు కుదుపునకు గురి కావడంతో పలువురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. రైలు ప్రమాదంతో ఒక్కసారిగా ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. స్టేషన్లో ప్లాట్ఫామ్ మీదకి వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. వెంటనే సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. స్టేషన్ ప్లాట్ఫామ్ పై రైలు పట్టాలు తప్పడంతో నాంపల్లి నుంచి రాకపోకలు సాగించే మిగతా రైళ్లు ఆలస్యంగా నడిచే అవకాశం ఉందని అధికారులు వివరించారు. ఇటీవలి కాలంలో రైలు ప్రమాదాలు ఆందోళనకు గురిచేస్తున్నాయి. రైలు ఢీకొట్టుకోవడంతో పాటు పట్టాలు తప్పడం, రైళ్లలో మంటలు చెలరేగడం వంటి ఘటనలు ప్రయాణికులను కలవరపెడుతున్నాయి. ఈ ఏడాది ఒడిశాలో జరిగిన ప్రమాద దృశ్యాలు ఇంకా కళ్ల ముందే తిరుగుతున్నాయి. బాలాసోర్లో గూడ్స్ రైలును కోరమండల్ ఎక్స్ప్రెస్ ఢీకొట్టగా పదమూడు బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ప్రమాదంలో సుమారు మూడు వందల మంది చనిపోగా మరో వెయ్యి మందికి గాయాలయ్యాయి. దేశంలోనే అతిపెద్ద రైలు ప్రమాదాల్లో బాలాసోర్ రైలు ప్రమాదం ఒకటి. దాని తర్వాత కూడా పలు రైలు ప్రమాదాలు జరిగాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా రైలు ప్రమాదానికి గురై రైలు ప్రయాణాన్ని భయపెట్టాయి. మళ్లీ ప్రయాణికులు అత్యధికంగా ప్రయాణించే పండగ సీజన్లో చార్మినార్ ఎక్స్ప్రెస్ ప్రమాదానికి గురవడం అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. అయితే ఎటువంటి ప్రాణహాని జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.